ఆగ్రాలో అమానవీయ ఘటన జరిగింది. తన కుమార్తె ఓ బాలుడితో సన్నిహితంగా ఉండటం చూసి తట్టుకోలేకపోయిన తండ్రి ఆమెను హత్య చేయడానికి ప్రయత్నించాడు. పోలీసుల వివరాల ప్రకారం అలీఘర్కు చెందిన మైనర్ బాలిక ఉత్తరప్రదేశ్లో తన స్నేహితులతో మాట్లాడుతుండగా పట్టుకున్న కుటుంబ సభ్యులు ఎక్కడ తమ పరువు పోతుందోనని భయపడ్డారు. ఆమె గొంతును మఫ్లర్తో నులిమి యమునా నదిలోకి తోసేసి పరారయ్యారు. సమీపంలోని గ్రామస్తులు, అక్కడే ఉన్న డ్రైవర్లు ఆమె అరుపులు విని నదిలోకి దూకి కాపాడారు. తాను తన స్నేహితుడితో మాట్లాడుతుండగా చూసిన కుటుంబ సభ్యులు తనకు పెళ్లి చేయాలని నిశ్చయించారని బాధితురాలు తెలిపింది. అందుకు తాను అంగీకరించకపోవడంతో హత్య చేయడానికి కూడా వెనుకాడలేదని శిశు సంక్షేమ అధికారులకు చెప్పింది. గురుగ్రామ్కు తీసుకెళ్తానని నమ్మించిన తన తండ్రి సమీపంలోని గ్రామానికి తీసుకొచ్చాడని, అనంతరం యమునా నదిపై ఉన్న పాంటూన్ బ్రిడ్జ్ వద్దకు తాము చేరుకోగానే అక్కడికి తన మామ కూడా వచ్చాడని, ఇద్దరూ కలిసి మఫ్లర్తో గొంతు నులిమి నదిలోకి తోసేశారని పోలీసులకు తెలిపింది. బాలిక ఫిర్యాదు మేరకు వారిద్దరిపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఆ మైనర్ బాలికను హోంకు తరలించి నిందితుల కోసం గాలిస్తున్నారు.